హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి 33వ రోజు అండి. అన్నదానం స్టార్ట్ చేసి మేము స్వాములకి. చూడండి, చక్కగా గణపతి దగ్గర అయితే పూజ అయిపోయింది. తర్వాత వచ్చేసి పీఠకం దగ్గర అయితే పూజ స్టార్ట్ చేసేసాము. చాలా బాగా జరుగుతుందండి. ముందుగా గురుస్వామి గారు వచ్చేసి గణపతి పూజ అయితే స్టార్ట్ చేశారు. పూజ అనంతరం నివేదన చేసి చక్కగా నక్షత్రహారతి అయితే వెలిగించి సద్ది అయితే స్టార్ట్ చేశామండి స్వామివారికి. దాతలు ఎవరు లేరండి, అందుకని చెప్పేసి స్వామివారి పేరు మీదే అన్నదానం అయితే జరుగుతుంది డైలీ. ఇంకా నక్షత్రహారతి తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని సద్ది అయితే స్టార్ట్ చేసేసాము. డైలీలానే రోజు చాలా బాగా జరిగిందండి. సద్ది అయితే పెట్టేస్తున్నారు చూడండి, చక్కగా పీఠకం దగ్గర నుంచి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇలా ఉండిద్ది చూడండి. స్వీట్ వచ్చేసి గోధుమ రవ్వ కేసరి చేశారు. ఇది వచ్చేసి పులిహోర, క్యాలీఫ్లవర్ చట్నీ చేశారండి. కర్రీ వచ్చేసి బీట్రూట్ ఫ్రై, వంకాయ బంగాళదుంప కర్రీ కూడా చేశారు. పప్పు కామన్ రైసు, ఇవన్నీ చక్కగా నివేదన అయితే చేశారు. నివేదన చేసి స్వామివారికి పెట్టిన తర్వాత అందరు స్వాములకైతే సర్ది పెడతారు. ఇంక ఇక్కడ వచ్చేసి వడియాలు పెడుతుంది చూడండి. మా బావ వచ్చేసి చక్కగా చూస్తున్నారు అన్నీ ఎలా జరుగుతున్నాయా ఏంటా అని. చాలా బాగా జరిగిందండి రోజు మెల్లనే. స్వాములందరూ చాలా బాగా వచ్చి సర్ది అయితే చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి సాంబార్కి రైసు, మజ్జిగ, రసం వచ్చేసి ఇక్కడ ఉంటాయి ఈ సెక్షన్లో. వీళ్ళందరూ చాలా సర్వీస్ అయితే చేస్తారండి. చాలా డైలీ రోజు ఎవరికి పనులు ఉంటే వాళ్ళు చక్కగా వెళ్ళిపోతారు. ఎవరికి వీలుంటే వాళ్ళందరూ వచ్చి సర్ది అయితే పెడతా ఉంటారు స్వాములకి. చూడండి, అందరు చాలా బాగా నీట్గా గుడి మొత్తం నీట్గా ఉండిద్దండి. చక్కగా కూర్చొని తినేవాళ్ళు తింటారు, నుంచొని తినేవాళ్ళు నుంచొని తింటారు. ఒక్కొక్కసారి కొంచెం అలా కొంచెం ఇలా వస్తూ ఉంటారండి స్వాములు. స్లోగా వస్తే మాత్రం చక్కగా కూర్చొని తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి చక్కగా. ఇంకా రేపటి కూరగాయలు అయితే క్లీన్ చేసుకుంటున్నారండి అక్కడ వాళ్ళందరూ. అన్నీ క్లీన్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటారు. మార్నింగ్ వచ్చేసి 6 కల్లా వచ్చి మొత్తం మొదలు పెడతారండి మళ్ళీ. ఇంకా వాటర్ అయితే పెడతారండి ఈ స్వామి రోజు డైలీ సర్ది చేసి. ఇది వచ్చేసి ఇంకా 34వ రోజు. రెండు వీడియోలు కలిపి పెట్టేస్తున్నానండి. ఇక్కడ గణపతి పూజ అయితే జరిగింది. ఇక్కడ ఈరోజు వచ్చేసి విశేషమైన పూజలు అయితే జరిగినాయి గణపతికి. తర్వాత పీఠకం దగ్గర పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటా పప్పు చేస్తున్నారు చూడండి స్వాములందరికీ సర్దికి.
పప్పు అంతా చక్కగా ఉడకబెట్టిన తర్వాత పోపు అయితే వేస్తారు లాస్ట్లో. ఇంకా మా వారు వచ్చేసి ఈరోజు పూజ చేశారు. ఈరోజు కూడా స్వామి అయ్యప్ప భక్త బృందం మీదే, స్వామివారి పేరు మీదే పూజ అయితే జరిగింది. చక్కగా దీపారాధన చేసి పూజ అయితే చేసేసారు లాస్ట్ వరకు. తర్వాత నక్షత్ర హారతి వెలిగించారు. చూసారా, పూలు స్వామివారికి పూజ చేయడానికి. మా వారు వచ్చేసి దండం పెట్టుకుంటున్నారు సాయిబాబాకి. లాస్ట్లో నివేదన చేసేసి నక్షత్ర హారతి వెలిగించి హారతి ఇచ్చి శరణాలు అయితే చెప్పారండి. ఈరోజు కూడా చాలా బాగా జరిగింది డైలీ. ఇంకా ఈరోజు వచ్చేసి 34వ రోజు. వీళ్ళందరూ వచ్చారండి సేవ చేసుకోవడానికే. అందరు సేవ చేశారు లాస్ట్ వరకు. ఇంకా శరణాలు చెప్పేసి సర్ది అయితే స్టార్ట్ చేసేసాము. ఈరోజు స్వామివారికి సద్ది ఏం చేశారో చూద్దాం రండి. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ కేసరి చేశారు. స్వీట్ వచ్చేసి పులిహోర, నిమ్మకాయ పులిహోర. ఇది వచ్చేసి టమాటా శనగపప్పు, వేరుశనగపప్పు, బీరకాయ వేసి పచ్చడి. ఇంకొచ్చేసి అమ్మ ఒక జాంకాయ అయితే ఇచ్చింది, అది చూపిస్తానండి. ఇది వచ్చేసి చిక్కుడుకాయ కూర. ఇది క్యాబేజీ, టమాటా, పచ్చిశనగపప్పు వేసి గుజ్జు కూర అండి. ఇందాక చూపించానుగా దోసకాయ పప్పు. ఈ దోసకాయ పప్పు చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. స్వాములు కొంచెం ఎక్కువ పప్పుతోనే తింటారండి. అన్నీ తినకపోయినా పప్పు అయితే కంపల్సరీగా వేయించుకుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి రైసు ఈ సెక్షన్కి. ఇది వచ్చేసి సాంబార్కి రైస్ అండి. ఈరోజు సాంబార్ పెట్టారు, చాలా బాగుంది టేస్ట్ కూడా, మజ్జిగ. ఇంకా శరణాలు చెప్పేసి సర్ది అయితే స్టార్ట్ చేసేసారు స్వాములకి. లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. రోజు ఎలా జరుగుతుందో సేమ్ అలాగే జరిగిద్ది, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. వీళ్ళందరూ మారుతూ ఉంటారు, కొంతమంది వస్తారు, కొంతమంది ఇది చేస్తూ ఉంటారు. ఇంకా మా బావ వచ్చేసి అన్నం అయితే వడ్డం చేస్తున్నారు. లాస్ట్లో తిన్నామండి అందరూ సర్ది. లాస్ట్ వరకు చూడండి video. Thank you so much. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Last వరకు చూడండి.
ఓం స్వామియప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే అయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప అయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే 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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఓం స్వామియే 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 శరణమయ్యప్ప. ఓం స్వామియే.